Taste Daily. Taste the Daily.
Government rules గీల్స్ జాంతానాయి. నా నియోజకవర్గంలో నేను చెప్పిందే వేదం, నేను రాసిన రాజ్యాంగమే ఇక్కడ నడవాలి అని అంటున్న ఎమ్మెల్యే ఎవరు? అది కాదు సార్, కాస్త వినండి అని వ్యాపారులు చెప్పబోయినా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, నా మాటే శాసనం అని అంటున్నారా? ఎవరా శాసనసభ్యుడు? ఏ విషయంలో అంత కఠినంగా ఉన్నారు?
మునుగోడు మందుగోల అంతకంతకు పెరుగుతూ యమ ఇంట్రెస్టింగ్గా మారుతోంది. ఇందులో తగ్గేదెవరు నెగ్గేదెవరన్నది ఆసక్తికరంగా మారింది. ఇందులో కొత్త కొత్త మలుపులు కూడా ఉండబోతున్నాయన్న సంకేతాలు ఇంకా ఉత్కంఠ రేపుతున్నాయి. వైన్స్ షాపుల ఏర్పాట్లో తన రాజ్యాంగాన్ని పూర్తిగా ఫాలో అవ్వాల్సిందేనని, ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండబోవని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సూటిగా సుత్తి లేకుండా మరోసారి చెప్పేయడంతో వ్యాపారుల గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయిందట. నియోజకవర్గంలో వైన్స్ షాపులు దక్కించుకున్న వాళ్లు ఊరి చివర పెట్టాల్సిందేనని, తాను చెప్పిన టైమింగ్స్లో మాత్రమే అమ్మాలని, బెల్ట్ షాపుల ఊసే లేదని సొంత రూల్స్ పెట్టారు ఎమ్మెల్యే. అంతేకాదు, మీకు నష్టం వస్తే అందులో సగం నేను భరిస్తానంటూ తనదైన స్టైల్లో తేల్చి చెప్పేశారట ఆయన. దాంతో మిగతా సగం మాటేంటంటూ సనుక్కుంటున్నారట వ్యాపారులు. ఇలాంటి పరిస్థితుల్లో అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలంటూ కొందరు వైన్స్ షాపుల యజమానులు చేసిన ఓ ప్రయత్నం కూడా బెడిసికొట్టిందట. చౌటుప్పల్ మినహా మిగతా మండలాల లిక్కర్ వ్యాపారులు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని తాజాగా మర్యాదపూర్వకంగా కలిశారు. ఆ సందర్భంలోనే రూల్స్ ప్రస్తావన వచ్చిందట. కానీ ఆయన మాత్రం నా నియోజకవర్గంలో నా మాటే శాసనం, రూల్స్ విషయంలో మార్పు లేనే లేదని కుండబద్దలు కొట్టేసినట్లు చెప్తున్నారు. అంతేకాదు, షాపుల టెండర్స్లో స్థానికులే పాల్గొనాలని సూచించినా కొందరు ఉద్దేశపూర్వకంగా టెండర్లు దాఖలు చేశారంటూ అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇక షాపుల టైమింగ్ విషయంలో వెసులుబాటు అడిగిన వ్యాపారులకు స్ట్రైట్గా నో చెప్పేశారట. దీంతో అనవసరంగా వచ్చి కొరివితో తల గోక్కున్నామా అన్నట్టు ఫీల్ అయ్యారట మద్యం వ్యాపారులంతా. తాము టెండర్ల కోసం చేసిన ఖర్చు, లిక్కర్ షాపులు దక్కించుకునేందుకు పడిన కష్టం, వ్యాపారంలో ఉన్న లాభ నష్టాల గురించి వివరించినా ఆయన ఏమాత్రం సానుకూలంగా స్పందించలేదన్నది షాపుల యజమానుల బాధ. మీరు చెప్పినట్టు ఊరికి దూరంగానే షాపులు పెడతాం గానీ ఎక్సైజ్ రూల్స్ ప్రకారం అమ్మకాలకు అనుమతించమన్నా నా రాజ్యాంగం నాదేనని కరాఖండిగా చెప్పేశారట ఎమ్మెల్యే. పర్మిట్ రూమ్స్ కు కూడా ప్రభుత్వం ఫీజు వసూలు చేస్తోందని చెప్పినా నాకవన్నీ చెప్పొద్దని సీరియస్ అయినట్టు సమాచారం. మరో పదిహేను రోజుల్లో కొత్త వైన్స్ షాపులు ఏర్పాటు చేయాల్సున్నందున ముందే అన్నీ సెట్ చేసుకుందామనుకున్న లిక్కర్ వ్యాపారులకు రాజగోపాల్ రెడ్డిని కలిశాక కూడా నిరాశే మిగిలిందంటున్నారు. అదే సమయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ఇబ్బందుల్ని కూడా ప్రస్తావించారట వ్యాపారులు. లిక్కర్ షాపుల నిర్వహణలో ఎక్సైజ్ నిబంధనలు పాటించకపోతే చర్యలు ఉంటాయనే విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోగా వాళ్లు యాక్షన్ తీసుకుంటే నేను అండగా ఉంటానని, సంబంధిత అధికారులతో మాట్లాడతానని భరోసా ఇచ్చినట్టు తెలిసింది. ఇలా మొత్తంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నయా రూల్స్తో మా పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా మారిపోయిందని అంటున్నారు మునుగోడు మద్యం వ్యాపారులు. ఇటు ఎమ్మెల్యే దూకుడు, అటు ఎక్సైజ్ శాఖ నిబంధనలతో కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకి కోపం అన్నట్లుగా తమ పరిస్థితి తయారైందని వాపోతున్నారు షాపుల యజమానులు. ఈ లిక్కర్ పోరులో తగ్గేది ఎవరు, నెగ్గేది ఎవరన్నది ఆసక్తికరంగా మారింది.